ఇక్కడి నుంచి వీళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళతో కలిసి ఇలా ఆయన కూడా వెళ్ళారు.
ఆహా! ఈళ్ళు
ఆ తర్వాత మరి ఈ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
లేరండి.
ఎందుకంటే అప్పటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
లేరండి.
దక్షిణాదిలో లేరు, ఉత్తరాదిలో చాలా మంది ఉన్నారు.
లేరండి. ఆ! అదేలెండి.
కానీ మార్వాడి వాళ్ళు కొంతమందికి తెలుసును.
ఆహా! అదే.
ఒక రోజు ఎప్పుడో
ఆ!
అనుకుంటాం కదా, చేసుకో చట్నీలు చేసుకోలేదు, కొన్ని మర్చిపోయారు అనుకోండి, పెద్ద వయసు అయిపోయింది.
ఆ! ఆ! <chuckles> ఆ!
ఆయన దగ్గర అంటే ఆయన వచ్చి నాకు చూపించమని అన్నాడు.
ఆ!
ఆయన కూడా మార్వాడి, ఆయన కూడా కోరుకొని చూసుకున్నాడు.
కాదర్వల్లి ఆ! కాదర్వల్లి వారు అంటే మామూలు విషయం కాదు.
అక్కడ కూడా వీళ్ళ కూడా ఒక బిల్డింగ్ ఉంది.
హ్మ్. ఆహా! ఎక్కడండి విజయనగరంలో?
ఒక ఏరియాలో అంతా వీళ్ళదే.
ఆ!
సాయంకాలం అయితే వీళ్ళు కూడా మార్వాడి వాళ్ళు కూడా చాలా మంది పూజ చేస్తారు అక్కడ.
ఆహా! ఓకేనండి.
మార్వాడి వాళ్ళు కూడా చేస్తారు బాగా.
ఆ! అదే. <chuckles> హ్మ్. అన్
అక్కడ కూడా నాలుగు చోట్ల ఉంది. పిచ్చాసుపత్రిలో కాకుండా, ఆ కుక్కల దగ్గర ఒకటి కాకుండా వీళ్ళ దగ్గర కూడా ఉంది, మార్వాడి వాళ్ళ దగ్గర కూడా ఉంది.
ఆ! ఆ! ఓకే. మార్వాడోళ్ళ దగ్గర.
అలాగే భోజనాలు పెడతారు అక్కడ హాస్పిటల్ దగ్గర.
ఆ! ఆ!
ఎంతమంది వందల మంది వేల మంది నిండిపోయి ఉంటారు.
నాగపూర్ హాస్పిటల్. ఆ! ఓకేనండి.
ఆ వంటలు వంటలు అన్ని కూడా అన్నీ చేసి చాలా వైభవంగా చాలా బాగా చూపిస్తారు.
ఆ! ఆ! ఆ!